అందరికీ నమస్తే అండి. Welcome to MHA Telugu properties channel. ఈరోజు మనం మన ఛానల్లో ఇంకొక ఇంపార్టెంట్ వీడియో చేయబోతున్నాం అండి. ఈ ఇల్లు వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉండడం జరిగింది. వెస్ట్ ఫేస్లో అదేవిధంగా ఈస్ట్ ఫేస్లో కూడా మనకి కొన్ని ఇల్లు అయితే ఉన్నాయండి. ఇప్పుడు మీకు నేను ఈ వీడియోలో వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఇంటిని గురించి అయితే పరిచయం చేయబోతున్నాను. ఎక్కడ కూడాను స్కిప్ చేయకుండా వీడియో అంతా కూడాను పూర్తిగా చూసేదానికి ట్రై చేయండి. ఇల్లంతా కూడా చాలా చక్కగా ఉంటుందండి. గేట్స్ చూడండి ఎలా ఇచ్చినారు. గేట్ కూడా మనకి చాలా క్వాలిటీగా అయితే ఇచ్చినారు. అదేవిధంగా కార్ పార్కింగ్ ర్యాంప్ వచ్చేసి మనకు మొత్తం కూడాను గ్రానైట్ ఫినిషింగ్తో మనకు ర్యాంప్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే పిల్లర్ కూడా మనకు గ్రానైట్తోనే ఫినిషింగ్ కూడా ఇచ్చినారండి. ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ పిల్లర్ కూడా మనకు గ్రానైట్తో మనకు ఒక మంచి లుక్తో మనకు ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఇల్లు అండి. ఇది ఇంటి చుట్టూ కూడాను మనిషి తిరిగే విధంగా స్పేస్ అనేది మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. ఓకేనా. ఇది వచ్చేసి స్టెప్స్ అండి. మొత్తం కూడాను గ్రిల్స్ అనేవి మనకి యూజ్ చేయడం జరిగింది. స్టీల్ గ్రిల్స్ అనేటివి మనకు గ్రిల్స్గా మనకి యూజ్ చేయడం జరిగింది. ఇదంతా కూడాను మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది మొత్తం కూడాను ఈ డోర్ మొత్తం కూడాను మనకు టేక్ వుడ్తో ఇవ్వడం జరిగింది. లాక్ విషయానికి వచ్చినట్టయితే మనకు డిజిటల్ లాక్ అనేది మనకి ఇవ్వడం జరిగిందండి. ఫింగర్ ప్రింట్స్ ద్వారా కావచ్చు, అదేవిధంగా కీ ద్వారా కావచ్చు, నెంబర్ ద్వారా కావచ్చు, ఈ విధంగా అనేక రకాలుగా మొబైల్ ద్వారా అనేక రకాలుగా మనం ఈ లాక్ అయితే మనం ఓపెన్ చేసుకోవచ్చు. ఇదంతా కూడాను మెయిన్ హాల్ అండి ఇది. ఓకేనా. ఇదంతా కూడాను మెయిన్ హాల్ ఇది. ఒకసారి చూడండి, టీవీ కబోర్డ్ కూడా మనకు చాలా చక్కగా అయితే ఇచ్చినారు. మంచి క్వాలిటీతో మంచి లుక్తో మనకు ఈ విధంగా కూడా వుడ్ వర్క్ అంతా కూడా చాలా చక్కగా అయితే చేస్తున్నారండి. సీలింగ్ కావచ్చు, లైటింగ్ కావచ్చు. అదేవిధంగా చూసుకున్నట్టయితే మనం మాస్టర్ బెడ్రూమ్ ఒకసారి చూద్దామండి. ఓకేనా. మాస్టర్ బెడ్రూమ్లో మనకు ఒక కాటు కూడా మనకు వీలే ప్రొవైడ్ చేస్తున్నారండి. కాటు అదేవిధంగా సేమ్ టైం బెడ్ కూడా మనకు వీలైతే మనకి ఇస్తున్నారన్నమాట. ఒకసారి చూద్దాం మనం ఎలా ఉంది ఏందనేది కూడాను. మనకి వాల్ స్టిక్కర్ కూడా మనకు వీలే మంచిగా ప్రొవైడ్ చేస్తున్నారండి. ఫ్యాన్స్ కావచ్చు, అదేవిధంగా మొత్తం గ్రిల్స్ విషయానికి వచ్చినట్టయితే మనకు స్టీల్ గ్రిల్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది విండోస్కి వచ్చేసి. అదేవిధంగా ఎలాంటి చెదల ప్రాబ్లం లేకుండా చుట్టూ కూడా మనకు ఈ గ్రానైట్ ఫినిషింగ్ మనకి ఇవ్వడం జరిగిందన్నమాట. అడిషనల్గా ఇంకొక టీవీ పాయింట్ కూడా మనకు వీలైతే ప్రొవైడ్ చేస్తున్నారు. ఓకేనా. ఒక డ్రెస్సింగ్ ఏరియా అదే చూసుకున్నట్టయితే ఒక డ్రెస్సింగ్ టేబుల్, ఆ విధంగా అనేక రకాల ఫెసిలిటీస్తో మనకు ఈ ఇల్లు మనకు ఉండడం జరిగిందండి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది ఒకసారి చూడండి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ సంబంధించినటువంటి వాష్రూమ్ అండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. ప్రతి బెడ్రూమ్ కూడాను అటాచ్డ్ వాష్రూమ్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. పైన మనకు ఫాల్ సీలింగ్ కూడా మనకు వీలే చేస్తున్నారండి. ఓకేనా. ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ఇల్లంతా కూడాను కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఫ్లోరింగ్ విషయానికి వచ్చినట్టయితే మనకు టైల్స్ అనేవి యూజ్ చేయడం జరిగిందండి. ఫ్యాన్స్ కావచ్చు, లైట్స్ కావచ్చు, మొత్తం A to Z వీలే ప్రొవైడ్ చేస్తున్నారు మనకు. కిచెన్ పక్కనే మనకు ఒక వాష్ బేసిన్ కూడా చూడండి ఎలా మంచి లగ్జరీ లుక్తో మనకు వాష్ బేసిన్ కూడా మనకు వీలే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి ఇది. ఓకేనా. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్నమాట ఇది.
ఇల్లు కనుక మీకు నచ్చినట్లయితే ఎవరన్నా విజిట్ చేయాలనుకున్న వాళ్ళు కంపల్సరీగా నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9398196995. ఓకేనా? డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ ఇస్తానండి. కాకపోతే మీరు విజిట్ చేయాలనుకున్నప్పుడు కోడ్ నెంబర్ అయితే చెప్పడం ట్రై చేయండి. ఎందుకంటే నేను డిస్క్రిప్షన్లో కూడా ఈ వీడియోకి సంబంధించినటువంటి ఒక కోడ్ నెంబర్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. అదేవిధంగా డిస్ప్లే మీద కూడా నేను కోడ్ నెంబర్ ఇచ్చేదాన్ని ట్రై చేస్తాను. ఓకేనా? ఇల్లంతా కూడా చాలా చక్కగా ఉంటుందండి. 22.5 అంకణం స్థలంలో మనకు ఇల్లు అయితే కట్టడం జరిగింది. ఓకేనా? కాస్ట్ విషయానికి వచ్చినట్టయితే మనకు 83 lakhs అనేది మనకు కాస్ట్ అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మనకు 83 lakhs అనేది చెప్పడం జరుగుతుంది. వాల్స్ అంతా కూడా మనకు స్టిక్కరింగ్ అనేది చాలా చక్కగా ఇచ్చినారండి. మంచి క్వాలిటీతో మనకు వాల్ స్టిక్కర్ కూడా మనకు చాలా బాగా మంచి లగ్జరీ లుక్తో మనకి ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి wash basin, washing sink area అండి అన్నమాట. ఇది వచ్చేసి పూజ గది మనకి ఈ విధంగా కబోర్డ్స్ టైప్లో ఓపెన్ టైప్లో మనకు పూజ గది అనేది మనకి ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి సిఎన్సి కటింగ్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఓకేనా? ఒకసారి కిచెన్ చూద్దాం మనం. కిచెన్ విషయానికి వచ్చినట్టయితే మనకు ఓపెన్ కిచెన్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా? కిచెన్ వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ టైప్ మనకి ఇవ్వడం జరిగింది అనమాట. మనకి ఇక్కడ కూడా మనకు ఫేబర్ కంపెనీకి సంబంధించినటువంటి చిమ్నీ మనకు ఫ్రీగా వీళ్ళే మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. ఓకేనా? కబోర్డ్స్ అన్నీ కూడాను చాలా మంచి లగ్జరీ లుక్తో మనకి చేస్తున్నారండి. ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఇల్లంతా కూడాను చాలా చక్కగా ఉంది. ఓకేనా? ఇంటి చుట్టూ కూడా మనకి చాలా ఇల్లులు అయితే ఉన్నాయండి. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వచ్చినట్టయితే నెల్లూరులోని ధనలక్ష్మీపురం ఏరియాలో మనకు ఈ ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ముత్తుకూరు మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో మనకు ఈ ఇల్లు అయితే ఉండడం జరిగింది. కాస్ట్ విషయానికి వచ్చినట్టయితే మనకు 83 lakhs అనేది చెప్తున్నారు. అది కూడా ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఓకేనా? బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూద్దామండి మనం. ఎందుకంటే ఇది వెస్ట్ ఫేస్ కాబట్టి బయటకు మనకు అడిషనల్గా ఇంకొక వాష్రూమ్ అనేది కూడా మనకు వెనక సైడ్ అయితే మనకు ఉంటుంది. ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మీకు మొత్తం కూడాను మీకు సంబంధించినటువంటి కాంపౌండ్ వాళ్ళకి సంబంధించినటువంటి గ్రిల్స్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేసేస్తున్నారు. ఓకేనా? ఇక్కడ వచ్చేసి నీళ్ళు కూడా చాలా బాగుంటాయండి, స్వీట్ వాటర్ అనమాట. ఇక్కడ మీకు ట్యాప్ కూడా మీకు చూపిస్తాను ఒకసారి నేను. బోర్ పాయింట్ అనేది కూడా మీకు ఉండడం జరిగింది. బోర్ పాయింట్తో పాటుగా మీకు మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా మీకు ఉంటుందండి ఇక్కడ. ఓకేనా? ఈ విధంగా అన్ని ఫెసిలిటీస్తో ఇల్లు అయితే చాలా చక్కగా ఉందండి. ఎవరైనా ఇల్లు తీసుకోవాలనుకున్న వాళ్ళు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ధనలక్ష్మీపురం అనేది ఒక మంచి ఎడ్యుకేషనల్ హబ్గా చెప్పుకోవచ్చు మనం. ఇక్కడ ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటే కాలేజెస్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయండి. అపోలో హాస్పిటల్ అండ్ నారాయణ హాస్పిటల్కి ఒక 4 to 5 kilometres డిస్టెన్స్లోనే మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. ఓకేనా? అదేవిధంగా ముత్తుకూరు గేట్కి చూసుకున్నట్టయితే ఒక 5 కిలోమీటర్ అయితే మనకు ముత్తుకూరు గేట్ అయితే రావడం జరుగుతుందండి. నెల్లూరులోని ముత్తుకూరు గేట్ దగ్గరికి అయితే మనకు ఒక 5 కిలోమీటర్ వస్తుంది. రైల్వే స్టేషన్ చూసుకున్నైతే ఒక 6 కిలోమీటర్ రావడం జరుగుతుందండి. ఓకేనా? మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you.